Hi friends, welcome to Orey Macha YouTube channel. Champion trophy 2025లో వచ్చేసరికి ముగ్గురు ప్లేయర్లకైతే చోటు లభించడం చాలా అంటే చాలా కష్టంగా అయితే చెప్పుకోవచ్చు. ఆ ముగ్గురు ప్లేయర్లు ఎవరు, ఎందుకని వీళ్ళకి చోటు లభించలేకపోతుంది అనే వాటి గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఛాంపియన్ ట్రోఫీ 2025 వచ్చేసరికి పాకిస్తాన్ వేదికగా ఫిబ్రవరి 19 నుంచి మార్చి 9 వరకు అయితే జరగబోతుంది. ఈ ఛాంపియన్ ట్రోఫీలో రెండు గ్రూపులు అయితే ఉండడం జరిగింది. మా టీమిండియా వచ్చేసరికి గ్రూప్ ఏలో ఉంది. గ్రూప్ ఏలో వచ్చేసరికి టీమిండియా, పాకిస్తాన్, బంగ్లాదేశ్, న్యూజిలాండ్ జట్లు మాత్రమైతే గ్రూప్ ఏలో ఉండడం జరిగింది. అయితే ఛాంపియన్ ట్రోఫీలో టీమిండియా మ్యాచ్లు దుబాయ్ వేదిక అయితే జరగబోతున్నాయి హైబ్రిడ్ మోడల్లో వచ్చేసరికి. అయితే ఛాంపియన్ ట్రోఫీలో టీమిండియా తొలి మ్యాచ్ ఫిబ్రవరి 20న బంగ్లాదేశ్ తోటి, ఫిబ్రవరి 23న పాకిస్తాన్ తోటి, మార్చి 2న న్యూజిలాండ్తో అయితే తలపడబోతుంది. ఇప్పటికే ఛాంపియన్ ట్రోఫీకి సంబంధించి షెడ్యూల్ కూడా ఐసీసీ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు మన బీసీసీఐ మాత్రం అయితే ఛాంపియన్ ట్రోఫీలో పాల్గొన్న జట్టు పైన ఎటువంటి ప్రకటన అయితే చేయలేదు. జనవరి 18న లేదా 19న ప్రకటించబోతున్నట్లయితే బీసీసీఐ అయితే అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. ఇప్పటికే అన్ని జట్లు కూడా ప్రకటించడం జరిగింది. మిగతా 7 జట్లు ఒకే ఒక జట్టు మాత్రమే ప్రకటించడం, అది టీమిండియానే. జనవరి 18న అయితే ప్రకటించబోతున్నట్టయితే క్లియర్ కట్గా అయితే చెప్పడం జరిగింది. అయితే ఈ జట్టులో వచ్చేసరికి ముఖ్యంగా ముగ్గురు ప్లేయర్లకైతే భారీ అంటే భారీ షాక్ అయితే తగలనున్నట్లయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. అందులో వచ్చేసరికి yashasvi jaiswal, sanju samson, అదేవిధంగా tilak varmaలకైతే భారీ అంటే భారీ షాక్ అయితే తగలనుంది. ముఖ్యంగా yashasvi jaiswal వచ్చేసరికి బ్యాకప్ ఓపెనర్గా బరిలో దిగే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. కొన్ని నేషనల్ మీడియాలో అయితే కథనాల రూపంలో అయితే రాయడం జరిగినాయి. కాకపోతే మనకు ప్రజెంట్ అందుతున్న సమాచారం ప్రకారం అయితే బ్యాకప్ ఓపెనర్గా కేఎల్ రాహుల్ తీసుకునే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. ఎందుకంటే కేఎల్ రాహుల్ వచ్చేసరికి అటు వికెట్ కీపర్ పొజిషన్, అదేవిధంగా బ్యాకప్ ఓపెనర్గా వర్క్ చేసే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ఒకవేళ కేఎల్ రాహుల్ మిడిల్ ఆర్డర్ పొజిషన్లో ఫిక్స్ చేస్తేనే బ్యాకప్ ఓపెనర్గా yashasvi jaiswal తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. మరి తీసుకుంటారా లేదా అయితే క్లారిటీ లేదు. మనకు అందుతున్న సమాచారం మేరకైతే తీసుకోకపోవచ్చు. ప్రజెంట్ T20 జట్టులో కూడా yashasvi jaiswal అయితే ప్రకటించలేదు ఇంగ్లాండ్తో జరగబోయే T20 సిరీస్లో. మరి ఓడిఐ జట్టులోకి వచ్చేసరికి తీసుకుంటారా లేదా అయితే చూడాలి. దీనిపైన అయితే క్లారిటీ అయితే లేదు. రకరకాలుగా అయితే రూమర్స్ అయితే నడుస్తున్నాయి. అదేవిధంగా మన sanju samson వచ్చేసరికి ఓవరాల్గా ఓడిఐ సిరీస్కు అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీకి పూర్తి అంటే పూర్తిగా దూరం ఉండే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే రీసెంట్ జరిగిన డొమెస్టిక్ క్రికెట్లో sanju samson మాత్రం అయితే బరిలో దిగలేదు. కొన్ని అనివార్య కారణాల వల్ల దూరం ఉండడంతో అతను జాతీయ జట్టులోకి అయితే ఎంపిక చేయట్లేదు అయితే ఒక కథనం అయితే రన్ అవుతుంది. అదేవిధంగా టీ20లో రెగ్యులర్ ప్లేయర్ అయితే అవ్వడం జరిగింది. sanju samson ఓపెనింగ్ పొజిషన్లో మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నాడు. అదేవిధంగా ఓడిఐలో వచ్చేసరికి sanju సామ్సన్కి అయితే ప్లేస్ అయితే చాలా అంటే చాలా కష్టంగా అయితే మారింది. ఓపెనింగ్ పొజిషన్లో అయినా కానీ మిడిల్ ఆర్డర్ పొజిషన్లో అయినా కానీ sanju సామ్సన్కి అయితే చాలా అంటే చాలా కష్టంగా మారింది. ఓపెనింగ్ పొజిషన్లో చూసుకుంటే rohit sharma, Shubman Gill, yashasvi jaiswal లాంటి ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. మిడిల్ ఆర్డర్లో చూసుకుంటే శ్రేయస్ అయ్యర్ కానీ, కేఎల్ రాహుల్ కానీ, రిషబ్ పంత్ కానీ, విరాట్ కోహ్లీ లాంటి ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. ఇలాంటి టైంలో sanju samson జట్టులోకి రావడం అంటే చాలా అంటే చాలా కష్టంగా అయితే మారిందని కూడా చెప్పుకోవచ్చు. sanju samson ఓన్లీ టీ20లకే పరిమితమయ్యే అవకాశం అయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి tilak varma. Tilak Varma రీసెంట్గా జరిగిన సౌత్ ఆఫ్రికాతో జరిగిన టీ20 సిరీస్లో సూపర్ సెంచరీతో, హాఫ్ సెంచరీతో మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబరచడం జరిగింది. అదేవిధంగా డొమెస్టిక్ క్రికెట్లో హైదరాబాద్ తరఫున మంచి ప్రదర్శన అయితే చేస్తున్నాడు. ప్రజెంట్ జరుగుతున్న విజయ హజారే ట్రోఫీలో కూడా మన tilak varma అయితే మంచి పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నాడు. అయినా కూడా జాతీయ జట్టులోకి అతనికి అయితే చోటు అంటే చాలా అంటే చాలా కష్టంగా అయితే మారింది. ఎందుకంటే మిడిల్ ఆర్డర్ పొజిషన్లో చూసుకుంటే మనకు చాలా మంది సీనియర్ ప్లేయర్లు అయితే ఉండడం జరిగింది. కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, హార్దిక్ పాండ్యా, అదేవిధంగా శ్రేయస్ అయ్యర్ వంటి ప్లేయర్స్ అయితే ఉండడం జరిగింది. వాళ్ళని పక్కన పెట్టి tilak varma తీసుకోవాలంటే చాలా అంటే చాలా కష్టంగా అయితే ఉంది. అందుకనే అతను కూడా ఛాంపియన్స్ ట్రోఫీలో చోటు లభించ చాలా అంటే చాలా కష్టంగా అయితే మారిందని కూడా చెప్పుకోవచ్చు. అతనితో పాటు నితీష్ కుమార్ రెడ్డి కూడా తీసుకునే అవకాశాలు అయితే తక్కువగానే కనిపిస్తున్నాయి. హార్దిక్ పాండ్యా బ్యాకప్ పేసర్గా అయితే, బ్యాకప్ ఆల్రౌండ్ పేసర్గా అయితే తీసుకునే అవకాశం అయితే కొన్ని రూమర్స్ అయితే రావడం జరిగినాయి. కాకపోతే ప్రజెంట్ అందుతున్న సమాచారం ప్రకారం చూస్తుంటే నితీష్ కుమార్ రెడ్డికి మాత్రమైతే ఛాంపియన్ ట్రోఫీలో చోటు చాలా కష్టంగానే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతన్ని తీసుకుంటే మరొక పేసర్ పైన వేటు పడే అవకాశం ఉంటుంది కాబట్టి అతని ప్లేస్లో వచ్చేసరికి స్పిన్ ఆల్రౌండర్ తీసుకోవాలని అయితే చూస్తుంది మన టీమిండియా మాత్రమైతే. అందుకే అతను పక్కన పెట్టాలని అయితే చూస్తుంది. అదేవిధంగా మరొక ప్లేస్లో వచ్చేసరికి వరుణ్ చక్రవర్తిని తీసుకుంటారా లేకపోతే కుల్దీప్ యాదవ్ని తీసుకుంటారా అని అయితే స్పెషలిస్ట్ స్పిన్నర్లో వీళ్ళిద్దరి మధ్య అయితే తీవ్రమైన పోటీ ఉండడం జరిగింది. వీరితో పాటు రవి బిష్ణోయ్ కూడా పోటీలో అయితే నిలవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ముగ్గురు స్పిన్నర్లో చూసుకుంటే కుల్దీప్ యాదవ్కే ఎక్కువ అంటే ఎక్కువ మొగ్గు చూపే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇద్దరికైతే భారీ అంటే భారీ షాకే తగిలే అవకాశం ఉంది వరుణ్ చక్రవర్తి అదేవిధంగా రవి బిష్ణోయ్కు. మరొక స్పిన్నర్ చూసుకుంటే అక్షర్ పటేల్కి అదేవిధంగా రవీంద్ర జడేజాకు, వాషింగ్టన్ సుందర్కి అయితే చోటు లభించే అవకాశం అయితే క్లియర్ కట్ అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ ముగ్గురు ప్లేయర్లతో పాటు ఇంతమంది ప్లేయర్లకైతే ఛాంపియన్ ట్రోఫీలో చోటు అయితే చాలా అంటే చాలా కష్టంగా అయితే మారుతుంది. ఓవరాల్గా ఛాంపియన్ ట్రోఫీలో చోటు లభించే 15 మంది ప్లేయర్ లిస్ట్ చూసుకుంటే ఈ విధంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒక అంచనా ప్రకారం అయితే చెప్తున్నాను.
ఎంతవరకు నిజం ఉంటుందో అయితే మరికొద్ది రోజులైతే వెయిట్ చేయాల్సిందే మనమైతే. Rohit Sharma, Shubman Gill, Yashasvi Jaiswal, Virat Kohli, Shreyas Iyer, KL Rahul, Rishabh Pant, Hardik Pandya, Axar Patel, Ravindra Jadeja, Washington Sundar, Arshdeep Singh, Mohammed Shami, Jasprit బుమ్రాతో అదేవిధంగా మహమ్మద్ సిరాజ్తో కూడిన స్క్వాడ్ అయితే ఉండబోతుంది. ఓవరాల్గా ఇదే విధంగా ఉంటుందా స్క్వాడ్ లేదా అనేది అయితే జనవరి 18న లేదా 19న మాత్రమైతే బీసీసీఐ అయితే ఛాంపియన్ ట్రోఫీకి సంబంధించి అయితే జట్టును అయితే ప్రకటించబోతుంది. అప్పుడు క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది జట్టులో ఎవరెవరికి చోటు లభించబోతుంది అనేది. అప్పుడైతే మనం మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. ఆ వీడియో కూడా చూసే ప్రయత్నం అయితే చేయండి. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.